అరే ఇలా thirty first ఎట్లా ప్లాన్ చేద్దాం, ఏం చేద్దాం? సరే ఫస్ట్ అయితే మనల్ని అందరూ గ్రూప్ రెడీ చేద్దాం. thirty first dawath group ఏం పెడదాం బొమ్మలు? మ్మ్, మందు పిలాస, మందు సీసా, చికెన్ ముక్క. డన్. ఓకే, గ్రూప్ అయితే క్రియేట్ అయిపోయినాయి. సో ఓకే, మనలకు వాయిస్ రికార్డ్ పెడదాం. అందరూ ఎక్కడున్నా మన ప్లేస్కు ఒంటి గంట వరకు వచ్చేయాల.
ఒరే ఇక్కడ ఏంది మనోడు మొత్తం thirty first కి గ్రూపే తయారు చేసినట్టున్నాడు. ఇక్కడ మొత్తం నైట్ రచ్చ రచ్చే ఉంటది ఇక. ఏ
ఓ thirty first group create చేసిర్రు కదా ఆల్రెడీ.
చేసిరా మనోళ్ళు?
చేసిర్రు.
ఆ,
ఒంటి గంటలకు రమ్మంటారు మన ప్లేస్కు.
ఎక్కడికి, మన ప్లేస్కేనా? చలో మరి పోదామా?
చలో వెళ్దాం. రే అందరు వచ్చినట్టేనా?
రే అందరు వచ్చినట్టు కానీ రఘునాథ్ గారు రాలేడు కదరా.
ఆడెందుకు రా, ఆడు తాగడు పీకడు, అవసరం ఆడు.
అరే అక్కడ తాగుకుంటే స్ప్రైట్ అనేమో తెచ్చుకుని తాగుతారా మనతోటి.
తెల్ వాడన్నా చూస్తే ఏమనుకుంటాడు, ఆడేమో మంచోడు, మనం అందరం లంగలమా? ఉంటే అందరం లంగలమే ఉండాల.
Intelligent fellow.
సరే అట్లయితే అట్లే కానీ ఇప్పుడు ఏం చేద్దాం మరి?
సరే సరే, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు కానీ ఇప్పుడు చెప్పుర్రి మనమైతే ఏం చేద్దాం?
అరే ఈసారి మనం కొత్త ఉడక తెచ్చుకుందాం రా. అని అన్ని ఫ్రూట్స్ కట్ చేసి అందులో మిక్స్ చేసి తాగితే ఉంటదిరా.
ఏ ఓడికి ఆల్రెడీ పాత అయిపోయింది, ఈసారి బ్లాక్ డాగ్ తెచ్చుకుందాం రా, మస్తు ఉంటుంది.
రే అవి ఎట్లనైతాయి కానీ ఈసారి తినుడు మాత్రం మటన్ తెచ్చుకుందాము. బోటిని ఫ్రై చేసుకుని తింటే మస్తు ఉంటది.
సరే కానీ మొత్తం మనిషికి రెండు వేలు అవుతాయి.
ఎంసీ కూడా మంచిగానే ఉంటదిరా, దాంతో కూడా సేపులు కోసుకుని తింటే మంచిగానే ఉంటది తాగితే.
బ్లాక్ డాగ్ కూడా మంచిగానే ఉంటుంది కానీ అది మంచి కిక్ ఎక్కదురా. ఐబీ అయితే మంచిగా thirty first.
Mutton కూడా మన ఏరియాలో ఏడ దొరుకుతుందిరా. ఆ చికెన్ వేసుకొని ఫ్రై పకోడీ చేసుకుని తినాలా, ఏమంటావు?
మరి ఎందుకురా నరకుడు, ఒక్కోడన్నా గవెత్తు పని చేసిన లేడు, యాడికెళ్ళి తీరా పైసలు?
సరే సరే కానీ మరి వీటికైతే ఏదైనా అది చెప్పు.
వీటికేని మనిషికి ఐదు వందలు ఎత్తమంటే అయిపోతుంది. సరే మరి పైసలు ఇయ్యరు అందరూ, పోయి తీసుకొద్దాం. ఇప్పుడే కూర్చుందామా? పట్ట పగలు ఊళ్ళు చూడడానికి చూస్తే ఇజ్జత్ పోతుంది. మనం పోయి తెచ్చే వరకు గదే టైం అవుతుంది ఎట్లయినా. ఇగో నా ఐదు వందలు. అరే నువ్వు నాకు ఇచ్చే కదా ఐదు వందలు, అవి ఇచ్చేయి.
నా దగ్గరనే లేవురా, నేనే మా అయ్యని అడగాల.
నీ పిసినారిగు ఎన్నడున్నారా మరి నీ దగ్గర పైసలు? అరే నేను కొడతా ఫోన్పే.
రే దగ్గర క్యాష్ లేవు మరి, ఫోన్ పేలే ఉన్నాయి.
అరే అట్లయితే అందరు ఇంకే ఫోన్పే అయ్యర్రి, ఇంతటి ఇంకోలో మనం పోతామంటే అయిపోతుంది.
అరే మళ్ళీ నాకెందుకురా, నువ్వే కదా ప్లాన్ వేసింది, నీకే కొడతాం, నువ్వే పోయి తీసుకురా.
అరే నువ్వు కాదు ఆడు కాదు, ఇద్దరు కలిసిపోయేది ఏంటి, ఓకేనా?
అమ్మాయి ఇంకొక్కడు కూడా ఫోన్ పే కొట్టాడు, ఫోన్ చేద్దాం. హలో, ఏమాయరా ఫోన్ పే?
అరే కొట్టిండ్రా అప్పుడే, రాలేవు నీకు? అరే ఇలా ఫెయిల్ పడ్డదిరా, మర కొడతాగు.
తొందరగా కొట్టు, నేను నీకు ఫోన్ చేద్దాం. హలో హలో, ఏమాయరా ఫోన్ పే కొడతాను ఇంకా కొట్టలేవు? మనిషి ముంగట్టున్నాం రా. అరే కొడతా కొడతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో కొట్టేస్తారా? కొట్టేస్తున్నా. కొట్టు జల్దీ కొట్టు.
ఏమేరా వాళ్ళు కొట్టట్లేరు ఇక, నీ దగ్గర ఉంటే ఇప్పుడు కట్టు మరి, ఎడికే లేట్ అయిపోతుంది మనకు. ఆడికి పోయినాక వాళ్ళు ఇస్తారు కదా, ఇప్పుడు కట్టేసే మరి.
అరే ఆ కొడుకుల గురించి నీకు తెలియదురా, వాళ్ళు ఇయ్యర్రా పైసలు. అంటే మస్తు అలా జరిగింది, ఒక్క రూపాయి ఇయ్యలేరు. అన్నాడు నువ్వే అడిగాల, నేను చెప్తాను. అరే ఏం మనుషులు ఉన్నారా, ఒక్కడు కూడా ఫోన్ లేపరు, ఏం చేయరు. ఇక్కడ పైసలు వాళ్ళు ఇస్తారా? పిచ్చోళ్ళు లెక్క గంట సేపు నిలబడ్డాం వైన్ షాప్ ముంగట.
అవునరా ఇప్పుడు ఆడే కట్టింది వానికి ఇయ్యరు మీరు ఇప్పుడు.
ఏ ఇస్తామోయ్ అంటే దింకపోతున్నాం ఊళ్ళోకి ఏమంటావురా?
ఇది కూడా ఎటైనా పోతామా? మా మీద అంత నమ్మకం లేదు మా నీకు, ఇస్తాం పోనీ. సరే సరే కానీ మరి తీసుకుంటున్నాను ఇక.
ఓకే ఓకే, చెస్ చెస్ తీసుకోండి. Okay chess.
సరే చేసి మరి.
రే ఇప్పుడు చెప్తున్నా, ఎవ్వడు కూడా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్తున్నా, ఎవ్వడు ఫోన్ లిఫ్ట్ చేసినా మంచిగా ఉండదు. ఏం చిల్లరగా రాడు, ఊళ్ళో అమ్మాయిలు నేర్చెట్టాడు, ఆంటీలు నేర్చెట్టాడు, ఏం మనిషిరా.
నీ అవ్వ పోరు మామాడు అట్లనే పోతాడు, మా మనం తాగుదాం పట్టు.
అమ్మ ఏం టార్చర్రా ఇది, నేను పోతా.
ఏ రే మామ ఉండరా ఉండరా, ఏమైంది రా పోతున్నావు?
లేకపోతే ఏందిరా, ఒకడేమో ఫోన్ అని అటు పోతాడు, ఒకడేమో కక్కుంటాడు. మనం పార్టీగా వేసుకుంటానికి వచ్చినామా లేకుంటే ఇలా జీతానికి వచ్చినామా?
నీ అవ్వ పోను మామ, ఇద్దరు గట్లనే పోతారు, ఎట్లా అవుతారు అంటే గట్లనే ఉంటుంది అందరికి. ఏదైనా ఉన్నదంతా మనమే తాగుతాం పట్టిగా.
అట్లయితే ఏంటారు మా వాళ్ళకు ఏం ఉంచదు. But yes. So next video తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.